రాజు కళావతిని హాస్పిటల్కి తీసుకొని వచ్చి కళావతికి అబోషన్ చేయమని డాక్టర్తో అంటాడు. దాంతో అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఆమెకు కూడా ఒకసారి చెప్పాలి కదా, తీసుకురండి మాట్లాడదాం అని చెప్పి డాక్టర్ అంటారు. దాంతో అక్కడ ఉన్న రాజు అయితే లేదు మేడం, తనకి తెలియకుండానే అబోషన్ చేయాలి, నా భార్య కడుపులో బిడ్డను మోస్తుంది అంటే చాలా సంతోషించింది, అదే ఇప్పుడు తనని తీసేయాలి అంటే తను ఎంత బాధపడుతుందో నాకు తెలుసు, కాబట్టి తనకు తెలియకుండానే ట్రీట్మెంట్ చేసేయండి అని చెప్పి రాజు అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే లేదు అలా చేయకూడదు, అది చాలా తప్పు, ఆమెకు చెప్పి కన్విన్స్ చేసి ఎలాగైనా సరే ఆమెను ఒప్పిద్దాం, ఒప్పించి ఆమె అబోషన్ ఒప్పుకునేలా చేద్దామని చెప్పి డాక్టర్ అంటారు. దాంతో అక్కడ ఉన్న రాజు అయితే లేదు మేడం, తనకి చెప్పకుండానే ఇదంతా జరిగిపోవాలి, తను ఇటు ఇక్కడికి రాకముందే ఇదంతా మనం మాట్లాడుకోవాలి, మనం మాట్లాడుకుని తనకి ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగా చేసి అబోషన్ చేసేయండి అని చెప్పి రాజు అంటాడు. ఆ మాట వినగానే డాక్టర్ అయితే లేదు అలా కుదరదు అని చెప్పి అంటాడు. దాంతో రాజు అయితే లేచి నిలబడి ప్లీజ్ డాక్టర్ అలానే జరగాలి, లేకపోతే నా భార్య బ్రతకదు, నా భార్య తట్టుకోలేదు అని చెప్పి రాజు అయితే కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను మేడం అని చెప్పి రాజు డాక్టర్ గారి కాళ్ళు పట్టుకోవడానికి లేచి నిలబడి డాక్టర్ గారి దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కావ్య వచ్చి జరిగిందంతా కూడా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కావ్య రావటంతో అది చూసి రాజు అలాగే డాక్టర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కావ్య వచ్చి రాజు తనకి అబోషన్ చేయమంటున్నాడు అన్న మాట విని తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడే అలా కన్నీళ్ళు పెట్టుకొని నిలబడి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి కళావతి ఇదంతా వినేసిందా, ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి రాజు షాక్లో ఉండిపోతాడు. ఇక కావ్య ఏమైపోతుందో, కావ్య ఎలా తీసుకుంటుందో దీన్ని అని చెప్పి రాజు అయితే చాలా బాధపడుతూ తనైతే టెన్షన్ పడుతూ కావ్య దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అయినా సరే కావ్య రాజుని చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది.